హాయ్ అండి, welcome to my channel. నేనండి మీరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మీరు బాగుంటే కదా మేము బాగుండేది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ఫ్రెండ్స్ మీరు ఇక్కడ చూస్తున్నట్లయితే చూడండి, ఇక్కడైతే మా అత్తమ్మ అయితే ఇలా కూర్చోందండి. అక్కడ చూడండి మా ఆయన వచ్చేసి చెనక్కాయలు అయితే ఏంచాలని ఆమె వచ్చేసి చూడండి ఎలా వెరైటీగా ఏంచుతున్నాడో. దాన్ని చూసే ముందు ముందు మా ఆయన ఎలా తయారు చేసాడో మీకు చూపిస్తా చూడండి. ఎండ వస్తుందండి, వచ్చేసి ఆమె చెట్టు కిందనే నీడ లేకపోయాగలే, ఆ అంత నీడ వచ్చేసి ఆ వతలు ఉండగలే. ఈ వతలు వచ్చేసి మా ఆయన అయితే ఇక్కడైతే బాగా శుద్ధంగా చేపలు అయితే అలా కట్టాడు, కట్టెలు బాతి చూడండి ఎలా కట్టాడో చెట్టు కింద. ఇక్కడ వచ్చేసి పైన వచ్చేసి టవాల్ అయితే ఇలా పెట్ అది పంచ పంచ అయితే ఇలా వచ్చి ఇలా పెట్టాడండి. చూడండి ఎలా కట్టాడో. నాకు మా అత్తమ్మకు ఇంకా మా ఆయనకు నీడ లేదని వచ్చేసి ఇలా అయితే కట్టాడండి. చూడండి ఎంత బాగా కట్టాడో నీట్గా బాగా. చూడండి కింద వచ్చేసి కసు దొబ్బేసి మరీ ఇంకా వచ్చేసి సాప అయితే వేసి వాళ్ళ అమ్మనైతే కూర్చోపెట్టాడండి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో చూడండి. నీడంతా వచ్చేసి ఇటు పక్కే ఉందండి, అటు పక్క అయితే లేదు. కాకపోతే ఈ వల్ల నీడ ఉంది, ఈ వల్ల కూర్చుందామంటే చూడండి ఎలా ఉందో. మొత్తము వచ్చేసి గడ్డి, నెక్స్ట్ వచ్చేసి అంతా ఇక్కడ పల్లేరుకాయలని అంటారు ఫ్రెండ్స్. అక్కడ ఇక్కడ పల్లేరుకాయలు వచ్చేసి ఎలా అంటే మొత్తం అవన్నీ కుచ్చుకుంటే బాగా సురుకు వస్తుందండి, సురుకులు వస్తుంది కాబట్టి అందుకని కుచ్చుకుంటాయని మా ఆయన అయితే ఇంకా ఇక్కడనే ఈ వల్ల వచ్చేసి శుభ్రం చేసి ఇలా అయితే కట్టాడండి దాని కింద కూర్చోవడానికి. చూడండి ఫ్రెండ్స్, ఇటువల్ల మీరు చూస్తున్నట్లయితే చూడండి చెట్లంతా ఇలా ఉన్నాయి నీడ కింద అయితే. అందుకు అటు పక్క నీడ లేదు కాబట్టి ఆ వల్లకు వచ్చేసి అలా కట్టాడు. ఈ వల్ల మొత్తం ఇలా చెట్లు ఇలా ఉన్నాయండి చూడండి. ఇక్కడ వచ్చేసి కొత్త స్థలాలండి, కొత్త స్థలాలు ఇచ్చింటే కొత్త స్థలాల కాడ ఇంకొచ్చేసి మా అత్తమ్మ వాళ్ళకు కూడా ఇక్కడ ఇచ్చినారా, ఇచ్చింటే ఆమె వచ్చేసి ఇక్కడికి వచ్చామండి మా అత్తమ్మ వాళ్ళని చూడడానికి. చూడండి గుడిసె అదేనండి, చూడండి గుడిసె ఎలా వేసినారో గుడిసె కూడా స్థలం అది అటు పక్కకే ఉండేది కాబట్టి అక్కడ వచ్చేసి పట్టగా పేగలనే లోపల వేడిగా ఉందని ఇంకా ఇలా అయితే వచ్చామండి. చూడండి చూస్తున్నారా, కొత్త స్థలాలు ఇక్కడ ఇచ్చింది కాబట్టి చెట్టు కింద అని ఇలా ఇటు పక్క నీడ లేకపోయా ఇక్కడ వచ్చేసి బాగా చెట్లు అందు పిచ్చి చెట్లు ఇవి వచ్చేసి కంప చెట్లు ఇక్కడ లేకపోతే ఇక్కడైతే శుద్ధంగా ఇలా అయితే కట్టాడండి మా ఆయన. చూడండి నీట్గా అయితే ఇలా కట్టాడు. అది తాడేసి కట్టెలు అప్పుడప్పటికి బాతి అప్పుడప్పటికైతే కట్టాడండి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. మీరైతే దయచేసి ఈ వీడియో చూసినట్లయితే ఎవరైనా కానీ మేము ఇలా ఉన్నామని దయచేసి నవ్వుకోకండి, కానీ మేము ఉన్నంతలోనే మీకు చూపిస్తున్నాం ఫ్రెండ్స్ ఎలా ఉంటాం అనేది. చూడండి మా ఆయన చూడండి అక్కడ వచ్చేసి మంట వేసి పొయ్యి గుండ్లు పెట్టి అప్పుడప్పటికే మంట వేసి చూడండి వాళ్ళ అమ్మ అయితే చెనక్కాయలు ఇచ్చింటే చెనక్కాయలు అనేది వేయించడానికని ఇసుక అయితే ముందు వేయించుతున్నాడండి. ఏం చేస్తున్నావు బుజ్జి?
తెగబడతా.
ఇక ఇసుకనా?
చాలు చెనకలి
ఇసుక సెగ పెడుతున్నావా?
కాలిపోయింది ఇసుక.
అంటే ముందైతే ఇసుక అయితే కొద్దిగా నలుపు వచ్చినాక ఒక్కరంతా వేయించుకుంటే బాగా అయితే వీటికైతే కాలుతుంది. అంటే శనక్కాయలు అనేది మాడిపోకుండా
శనక్కాయలు మా మాడిపోకుండానా?
మాడిపోకుండా అప్పుడు ఆ ఇసుక అయితే మనం శనక్కాయలు వేసుకుందాం.
అప్పుడు తినేటప్పుడు బరువు బరువు నవ్వులేదు దానికి.
ఇవైతే శనక్కాయలు. మా అమ్మ అయితే శనక్కాయలు అయితే ఇచ్చింది మేము వచ్చానని. ఇగో చూసారా, ఇవైతే శనక్కాయలు. ఇవైతే దీంట్లో చేసుకోవాలి మనం.
అందులో వేసుకోవాలి.
<laughs> తినడానికి చూడండి ఎలా వేస్తున్నాడో. ఫస్ట్ ఇసుక అయితే అదేనండి గోళంలో పెట్టేసి ఇంకా ఇసుక అయితే ఏం చేసినాడు. నెక్స్ట్ వచ్చేసి దాని మళ్ళీ దాంట్లోకి వచ్చేసి ఏమైనా శనగ అదేనండి శనక్కాయ శనక్కాయలు అయితే వేసాడు. శనక్కాయలు వేసి వేయించుతున్నాడు చూడండి ఫ్రెండ్స్. వెరైటీగా అయితే నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి చూడడం ఇక్కడ వచ్చిన తర్వాత. ఇలా వేయించుతారని నాకు కూడా తెలియదు. కాకపోతే నేను కూడా ట్రై చేయాలి ఫ్రెండ్స్. ఎవరన్నా ఇలా చేసుకోవాలంటే ఇలా చేసుకోవచ్చండి. చూడండి ఎలా చేస్తున్నాడో. ఈ ఈ సలహా ఎవరిదో తెలుసునా? ఏదో ఇక్కడ కూర్చుందిగా మా అత్తమ్మ, మా అత్తమ్మదండి చూడండి. <laughs> మా ఆయన వాళ్ళ అమ్మ.
ఇదంతా ఇట్లా ఇట్లాగే చేసుకుంటారు
చూడండి ఎలా ఉందో. చాలా అంటే చాలా. అదేనండి పెద్దవాళ్ళ విషయాలు అంటే వాళ్ళు అప్పుడు పెద్దవాళ్ళ కాలంలో వాళ్ళు చేసినటువన్నీ మాకైతే నేర్పిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మాకైతే చెప్తుంది ఫ్రెండ్స్. కాబట్టి ఇప్పుడు వచ్చేసి మా ఆయన అయితే ఇప్పుడు ఆ పని అయితే చేస్తున్నాడు చూడండి. అందో
దబ్బాలు.
తాటి దెబ్బలా
చూసారా నా గరిట అయితే ఎట్లా ఉందో. ఇది కూడా తాటి దబ్బానండి గరిట.
<laughs> చూడండి ఫ్రెండ్స్.
మనకైతే యూజ్ చేసుకుంటా ఉంటాం అప్పుడప్పుడు ఇట్లా.
ఇక్కడ మీరు చూస్తున్నారు
పొంగలు పెట్టి అట్టే కలిపి పెట్టుకుంటాం.
ఇక్కడ మీరు చూస్తున్నారు కదా నా చేతిలో పల్లేకాయలండి ఇవి. ఇవి కుచ్చుకుంటే అంతే ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉన్నాయో.
చూసారా మంట అయితే ఎట్లా వస్తుందో విర్రుగా.
ఇలాంటి కుచ్చుకుంటాయి, అందుకే మనం జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్.
అంటే ఇక్కడ
చూడండి మా ఆయన ఏందో చెప్తున్నాడు చూడండి. ఏంది బుజ్జి
ఏగిపోయి
మంట చూడు, రెండో రెండు వేసేలేక ఎలా ఎలా వస్తుందో.
మంట? ఏంటివి ఇవి?
అయ్యే తాటి దెబ్బలు
తాటి బుష్కులు బుష్కులు
తాటి దెబ్బలా? తాటి దెబ్బలు చూడండి ఫ్రెండ్స్.
దెబ్బలు.
తాటి దెబ్బలు వేసాక ఎంత మంట వచ్చేస్తుంది, అప్పటికే వేగంగా వచ్చేస్తుంది చూడండి మంట.
మాడిపోతుంది కాక మరి కరోనా వస్తాయి. కళ్ళు ఏంటి
మా అత్తమ్మ చూడండి వేగిపోయినాయి అంటుంది, మా మాడబెట్టాకు అని అంటుంది చూడండి ఫ్రెండ్స్. మాడిపోతే ఏం వాసన వస్తాయి?
కరోనా వస్తాయి. కాయ పప్పులు తినలేవు.
కరుణ వస్తాయా?
పప్పులు తినలేవు.
మాడిపోతాయా?
చాలే బుజ్జి.
సంచని పెట్టేస్తా మధ్యలో దాని మందం తెప్పించుకో మార్చి బాగా పప్పులు
మాడలే
పప్పులంట మార్చేయాకు, తినేటప్పుడు చేదు వస్తాయి అంట ఇవి, అంతేనా?
దాన్ని దింపేదానికి ఇప్పుడు దాని అయితే ఇప్పుడు దింపాలి. ఎడ దింపాలి
ఎడ దింపాలి? మసిగుడ్డతో దింపాలి.
ఏందండి మీరు ఆలోచిస్తారు, ఇట్లా కాదు ఇలా దింపాలి. ఇలా
ఓ my God, great అసలు. ముందు నువ్వు చాలా గ్రేట్ అసలు. చూడండి ఫ్రెండ్స్, మా ఆయన వచ్చేసి అదేనండి, మనము ఉడికిన అది ఏగిన తర్వాత వచ్చేసి దాన్ని ఎలా దించుకోవాలని కట్టెపుల్లతోనే దించేసినాడు. చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా వెరైటీ చేసేస్తున్నాడు.
కింద అయితే తీసుకోవాలండి, లేకపోతే ఎక్కువగా ఉడుకుతూ ఉంటాయి, బాగా సెగతా ఉంటాయి, కాలుతాయండి.
ఏటికి కాయ ఏగిపోయినాయి కదా
ఇసుక చూసావా ఎలా వచ్చిందో నల్లంగా.
ఇసుక. అవును, ఎర్రగున్న ఇసుక.
ఇసుక ఇప్పుడు బాగా ఫుల్ ఈటుతూ ఉంటుంది.
మధ్య పెట్టి
చూసారా, నల్లగా వచ్చేసింది ఇసుక. చూడండి ఫ్రెండ్స్, మనకి ఇలా ఉన్న ఇసుక చూడండి, ఇటు పక్క ఉంది కదా ఇసుక, ఇదండి ఎర్రగుండే ఇసుక ఇలా నల్లబడిపోయింది, బాగా మంటలో కాగిపోయాగలని చూడండి ఎలాగుందో చూడండి.
ఎర్రంగా ఉన్న ఇసుక నల్లగా వచ్చేసి
మొత్తం అయితే ఇసుకలోనే బాగా సింపుల్గా అయితే పని అయితే అయిపోయిందండి. ఎలా కాగబెట్టేసాడు చూడండి, ఏగిపోయింది మొత్తానికైతే.
కాలుతుంది, చేపెట్టుకోకు.
చిన్న ఉంటాను
మళ్ళీ అయితే మనం అయితే దాని మీద తీసుకుందాం.
చూడండి, అదో మసిగుడ్డ, మసేలు మసేలు గుడ్డ అని అంటారు ఇక్కడ చూడండి. కాకపోతే ఆ గుడ్డతో పని లేక మా ఆయన వచ్చేసి కట్టెపుల్లతోనే దించేసినాడు, కట్టెపుల్లతోనే పెట్టేసినాడు. మళ్ళా టాలెంట్ అంతే ఇక్కడ నెల్లూరు వాళ్ళ టాలెంట్ అంటే ఇంతేనండి. చూడండి, కొత్త కొత్త ఐడియాలు వస్తూ ఉంటాయి.
శనక్కాయలు తీసుకో.
ఇదో
కొంచెం అంతే
చూసారా మంట అయితే ఎలా అయితే వస్తుందో.
చూడండి ఫ్రెండ్స్,
తాటేక మట్ట
ఇది మట్ట అండి,
తాటాక మంట.
అది ఇసుకండి.
ఇది ఇసుక. బో కాలుతుంది బాగా, ఇసుక అయితే బో కాలుతుంది.
మా ఊరు వంటలో మా ఊరు వంటలో
చూసారా ఎలా అయితే
ఏ ఏ ఊరు వంటలు?
మా ఊరు వంటలు
ఇదే నెల్లూరు వంటలు ఇవి,
నెల్లూరు. మా నెల్లూరు వాళ్ళ వంటలా అంతే అత్తమ్మ.
మా ఊరు వంటలు.
చూడండి, మా అత్తమ్మ వచ్చేసి అదే మా నెల్లూరు వాళ్ళ వంటలు.
వాళ్ళ ఊరు వంటలు అంట. ఓ కాయలు మొత్తం బైక్
ఊరుకోలేదు.
చూసారు కదా ఫ్రెండ్స్, మొత్తం అయితే వేసేసినాడు.
కాయలు కింద పోయి
చూడండి ఇద్దరైతే కలిసిమెలిసి అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. చూసారు కదా మా అత్తమ్మ ఇంకా వచ్చేసి ఎలా ఉన్నారో, చాలా జోరుగా చాలా హుషారుగా వాళ్ళైతే వచ్చేసి ఏమైనా ఇక్కడైతే శనగకాయలు అయితే వేయించుతున్నారు ఫ్రెండ్స్.
శనక్కాయలు అయితే రోజైతే చాలా అంటే చాలా బాగా ఏగిపోతున్నాయి. నేనైతే కూర్చొని అయితే నెడుకుని ఇంక నా ఇంక వేరే పని లేదండి, ఇంక నా అట్లా అయ్యే పని తినడమే పని.
అమ్మతో అమ్మతో కబురు చెప్పుకుంటూ తింటా
మా అమ్మతో అయితే కబుర్లు ఆడుతూ మా అమ్మకి మాటలు చెప్పుకుంటూ నేను చాలా రోజులైంది మా అమ్మ వాళ్ళకి అయితే వచ్చి.
కర్నూలు నుంచి వచ్చి ఇక్కడికి, ఆలగడ్డ నుంచి వచ్చి ఇక్కడికి చాలా రోజులు అవుతుంది. చాలా బాగుండాలని వచ్చేసినారు ఫ్రెండ్స్. చూడండి ఇంకా నేను ఇంకా మా ఆయన ఇద్దరం అయితే వచ్చి ఇక్కడికైతే వచ్చి ఇలా అయితే ఉన్నామండి మా అత్తమ్మతోటి. చూసారు కదా ఎలా ఉన్నాం అనేది మీకు చూపించాం కదా ఫ్రెండ్స్. చూడండి ఇక్కడికి రాక చాలా రోజులు అవుతుంది, ఆరు నెలలు అవుతుంది. రాక రాక వచ్చి ఇంకా మా అత్తమ్మ దగ్గరికి ఎనిమిది నెలలు అవుతుంది కదా, ఎనిమిది నెలలు అవుతుంది ఫ్రెండ్స్.
ఆరు నెలలు కాదు, ఎనిమిది నెలలు కావాలా? ఎనిమిది నెలలు.
అందుకు వచ్చేసి ఇంకా ఇక్కడ చాలా సంతోషంగా చాలా అంటే చాలా బాగా ఉన్నాం ఫ్రెండ్స్. మేమైతే ఇక్కడ అత్తమ్మ వాళ్ళ దగ్గర ఇంకా మామయ్య వాళ్ళ దగ్గర వచ్చేసి ఇలా ఉన్నాం. చూడండి చూసారు కదండి. ఓకే ఫ్రెండ్స్, చూసారా ఎలా వేస్తున్నారు అనేది చూసారు కదా మీరు,
ఎవరన్నా ఎక్కడన్నా శనక్కాయలు ఉంటే ఇలా వేయించుకొని తినాలా అనుకుంటే ఇలా అయితే చేసుకోవచ్చు అండి. సింపుల్గా అయితే కాయ అయితే లోపల పప్పు అయితే మాడదు, మామూలుగా అయితే ఉంటుంది. లోపల పప్పు అయితే నీట్గా అయితే ఉంటుంది, మాడైతే నలగ నలుపు అయితే రావు. పైన ఏంటంటే పైన ఈ తోలు వారికేనండి, ఇది వారికే వస్తుంది నలుపు. లోపల పప్పుగా అయితే అసలు దీంట్లో పప్పు లేదండి.
చూసారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి ఇంకా ఇలా అయితే ఉన్నాము. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు చూపిస్తుంటాం, చూస్తూ ఉండండి. మళ్ళీ వీడియోలో కలుద్దాం. బాయ్. ఏదత్తమ్మ బాయ్ చెప్పు, ఇట్లా తిరుగు, బాయ్ బాయ్ చెప్పు, బాయ్ ఫ్రెండ్స్ అను.
Bye friends.
<laughs> చూడండి మొత్తం కూడా మీకు బాయ్ చెప్పింది. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Okay bye. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి ఇంకా మా అత్తమ్మ అయితే వాళ్ళ కొడుకు అయితే చూడండి ఎంత ప్రేమ చూపిస్తుందో అసలు. ఎంతైనా తల్లి కొడుకులు ప్రేమ అంటే చాలా చాలా గొప్పతనం కదండి. ఎందుకంటే అసలు లోకంలో తల్లిని మించిన ప్రేమ ఎక్కడ ఉండదు ఫ్రెండ్స్. చూడండి <laughs> సంతోషంగా ఎంత సంతోషంగా ఉన్నాడు చూడండి మా ఆయన.
చిన్నప్పుడు చిన్నప్పుడు వాళ్ళ అమ్మ పెట్టింటది, కానీ ఇప్పుడు మళ్ళా ఎనిమిది నెలల తర్వాత వస్తే కొడుకు తల్లి కొడుకు తల్లి దగ్గరకు వస్తే ఎలా ఉంటుంది ఆ ప్రేమ చూడండి ఫ్రెండ్స్.
నువ్వు తిను, నువ్వుదా?
చూడండి మా అత్తమ్మ చూడండి ఎలా ఒలిసి పెడుతుందో. ఏడు తిరగండి, ఇద్దరు తిరగండి ఇటా. చూడండి అమ్మ ప్రేమ అమృతం, అమ్మ ప్రేమ అంటే అమృతం. చూడండి ఎలా ఉన్నారో. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు చూపిస్తుంటాం, చూస్తూ ఉండండి. మళ్ళీ వీడియోలో కలుద్దాం. బాయ్. ఏదత్తమ్మ బాయ్ చెప్పు, ఇట్లా తిరుగు, బాయ్ బాయ్ చెప్పు, బాయ్ ఫ్రెండ్స్ అను.
Bye friends.
<laughs> చూడండి మా అత్తమ్మ కూడా మీకు బాయ్ చెప్పింది. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Okay bye.